నన్ను ఇలా అన్నారు, వాళ్ళేంటి అలా అన్నారు అని చెప్పేసి కోపం వచ్చేసి మనం ఏం చేస్తాము, మీరింటికి వెళ్ళిపోయి మీ ఇంట్లో ఉన్న వాళ్ళ మీద మీరు కోప్పడి, అంటే చెత్తని ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నారు, మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది, ఫస్ట్ వాళ్ళ అన్న వల్ల వాళ్ళు అనడం వల్ల డిస్టర్బ్ అయ్యారు, దాన్ని పట్టించుకోవడం వల్ల. మళ్ళీ మీరింటికి వెళ్ళి ఇంకొకరిని కోప్పడటం వల్ల వాళ్ళు డిస్టర్బ్ అయ్యారు, వాళ్ళని వాళ్ళ మీద కోప్పడటం వల్ల మీరు డిస్టర్బ్ అయ్యారు, మీరు డిస్టర్బ్ అవుతారు. అంటే డిస్టర్బెన్స్ ని పెంచుకుంటూ పోతున్నాం. దేనివల్ల? ఒకరు అన్నటువంటి మాటల్ని పట్టించుకోవడం వల్ల. మెయిన్గా నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మన జీవితంలో మనం అనుకున్న దాని మీద ఫోకస్ చేయాలి అంటే, మన శక్తియుక్తులన్నింటినీ ఒకే వైపు కేంద్రీకరించాలి అంటే మన మైండ్లో ఉన్నటువంటి చెత్తను ముందు తీసేయాలి. ఆ చెత్తను తీసేస్తేనే మనం ఫోకస్ చేయగలుగుతాం, ఏకాగ్రతగా ఒకే లక్ష్యం మీద గురి పెట్టగలుగుతాం. సో ఈ ప్రయాణంలో మీరు మీ మైండ్లో చెత్త చేరకుండా ఉండాలి అంటే ముందుగా మీరు చేయాల్సినటువంటి విషయం ఏంటి అంటే, అనవసరము అనిపించిన ప్రతి విషయాన్ని వదిలిపెట్టడమే. ఎవరన్నా విమర్శించారా? వదిలేయండి, నవ్వండి, అంతే, నవ్వుతూ వదిలేసేయండి. ఎవరైనా అనవసరంగా కోప్పడ్డారా? వదిలేసేయండి. వాళ్ళ మీద ఇప్పుడు మీరు యుద్ధం చేసినంత మాత్రాన నష్టపోయేది మీరే, అక్కడ జరిగేది ఏమీ లేదు, వదిలేసేయండి. అలా వదిలేసినప్పుడు కాసేపటికి వాళ్ళు రిలాక్స్ అవుతుండొచ్చు, మీరు రిలాక్స్ అవుతుండొచ్చు. ఆ టైంలో ఉన్నటువంటి కోపం తర్వాత ఉండకపోవచ్చు, అవునా కదా? ఎవరన్నా అనవసరంగా మిమ్మల్ని విమర్శించారా? అనవసరమే కదా, ఇక అవసరం ఎక్కడిదక్కడ ఆలోచించడానికి, వదిలేయండి, అంతే. సో ఇలా మన జీవితంలో కొన్ని మనస్తత్వాల రూపంలో మనకు ఎదురయ్యేటటువంటి నెగిటివిటీస్ని, ప్రతికూలాలని మనం అస్సలు మైండ్ మీద తీసుకోవద్దు. మీరు వర్క్ చేసే ప్లేస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళ మనస్తత్వాల రూపంలో మనకు డిస్టర్బెన్స్ కలుగుతుంది అనుకున్నప్పుడు మెయిన్ వాళ్ళని పట్టించుకోకపోవడం అనే దానికి మించినటువంటి శిక్ష ఇంకొకటి లేదు. అరే వాళ్ళ మీద నేను ప్రతీకారం తీర్చుకోవాలి అని మీకు అనిపిస్తుంటే, ప్రతీకారం తీర్చుకోవడం అంటే మాటకు మాట అనడం కాదు, దెబ్బకి దెబ్బ కొట్టడం కాదు, జస్ట్ వాళ్ళని ఇగ్నోర్ చేయడం, పట్టించుకోకపోవడం, నెగ్లెక్ట్ చేయడం, సారీ నెగ్లెక్ట్ చేయడం. అసలు వాళ్ళు వాళ్ళు అంటూ అరే మేము అంటున్నా కూడా వీళ్ళలో చలనం లేదన్న ఫీలింగ్ వాళ్ళకి కలగాలి, వాళ్ళ ఆలోచనలు పడాలి. కానీ మనకు ఎదురయ్యే ప్రతి చెత్తని మన మైండ్కి ఎక్కించుకుంటే ఆ చెత్త భారం మనకి ఎక్కువైపోయి మనం ఇంకొకరి మీద ఆ చెత్తని దింపే ప్రయత్నం చేయడం వల్ల రెండు రకాలుగా మీరు డిస్టర్బ్ అవుతారు.
కాబట్టి మీ ఏకాగ్రత మీ లక్ష్యం మీద ఉండాలి అంటే అనవసర చెత్తని మీ మనసుల దరిదాపుల్లోకి రానియకండి. మైండ్ని ప్రశాంతంగా, పీస్ఫుల్గా, చాలా చాలా పాజిటివ్నెస్ తోటి ఉంచుకోవాలి. ఎంత పాజిటివ్గా ఉండాలి అంటే ప్రతి దానికి మీరు విషయ పాజిటివ్. ఇంకొక డౌట్ రావచ్చు మీకు ఇక్కడ, పాజిటివ్నెస్ ఎలా వస్తుంది మేడం, అంత పాజిటివ్గా ఎలా తయారవుతారు అనే క్వశ్చన్ కూడా రావచ్చు. అది మన లోపలనే ఉంది. ఒక్కటమ్మా, ఇతరుల మీద, ఇతరుల మార్పు మీద, ఇతరుల మనస్తత్వం మీద, ఇతరుల సహాయం మీద మనం ఆధారపడ్డప్పుడు మనం గెలవచ్చు, గెలవకపోవచ్చు, ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు. కానీ నీ మీద, నీ మనస్తత్వం మీద, నీకు నువ్వు చేసుకున్న సహాయం మీద నువ్వు ఆధారపడి చూడు, ఖచ్చితంగా గెలుస్తావు. అంటే నీ లక్ష్యాన్ని సాధించాలి అంటే ఏం చేయాలి అనేది నీ మీద ఆధారపడ్డప్పుడు ఇక క్వశ్చన్ ఎక్కడిదక్కడ, ఇక సమస్య ఎక్కడిది, ఓన్లీ సొల్యూషనే కదా. కాబట్టి సో ఇక్కడ మనం హండ్రెడ్ పర్సెంట్ మన లక్ష్యం మీద ఫోకస్ చేయాలి అనుకున్నప్పుడు మనలో కావలసినటువంటి మార్పులకి మనం శ్రీకారం చుట్టాలి. ఎవరో ఏదో అన్నారు అని చెప్పేసి, ఏదో చేశారని చెప్పేసి అనవసర విషయాలకి మీరు గాబరా పడిపోయి మైండ్ మీద తీసుకుంటే మీరు కొంత చలిస్తారు. ఆ చలించడం వల్ల ఏకాగ్రత అనేది దెబ్బతింటుంది. సో ఇందాక నేను చెప్పినట్టుగా పాజిటివ్నెస్, మైండ్ని చాలా పాజిటివ్గా ఉంచుకోవాలని చెప్తున్నాం కదా. ఆ మరి ఆ పాజిటివ్నెస్ ఎక్కడ దొరుకుతుంది మనకి? ఎలా మేడం మనం పాజిటివ్గా ఆలోచించడము అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. ఓకే, పాజిటివ్ పాజిటివ్ ఉండాలి అంటారు, ఎలా ఉంటాము? ఎదుటోళ్ళు నొప్పిస్తుంటే, ఎదుటోళ్ళు బాధ పెడుతుంటే, సందర్భాలు, సమయాలు, సవాళ్ళు మనని ఇబ్బంది పెడుతుంటే ఎలా ఉంటాము అని మీరు అనొచ్చు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. ఎప్పుడైనా సరే సమస్యని సమస్యగా చూసినప్పుడు అది మనకి భూతంలా మారి మనల్ని భయపెడుతుంది.